మా చిన్నప్పుడు ఏమన్నా హెల్త్ డే వస్తే చాలు మా స్కూల్లో పిల్లకాయలందరితో 5K run, 2K run అని రోడ్డు అంటే రన్నింగ్ పెట్టేసేవాళ్ళు. మా స్కూల్ ఒకటే కాదు, పక్క స్కూల్లో చదువుకునే వాళ్ళు కూడా రన్నింగ్ పెట్టేవాళ్ళు. రన్నింగ్ చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని ప్రజలకు అవగాహన కల్పించేదానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు. నేనైతే తప్పించుకొని తిరిగేవాడిని. ఇప్పుడు ఈ మ్యాటర్ ఎందుకు అంటే అట్లాంటి వార్తే ఒకటి ఉంది చూడండి.
కొంతమంది 3 కిలోమీటర్లు, ఇంకొంతమంది 5 కిలోమీటర్లు, ఇంకొంతమంది 10 కిలోమీటర్లు. సర్కారుల సాయంతో పబ్లిక్ కు రొమ్ము క్యాన్సర్ గురించి ఎరక చెప్పేందుకు ఈ పరుగులు పెట్టేటి కార్యాన్ని ముంగటేసుకున్నారు. MEIL foundation, Sudha Reddy foundation వాళ్ళు కలిసి పింక్ పవర్ రన్ అనేది నడిపించిరిట. గచ్చిబౌలి స్టేడియంలో పెట్టిన ఈ కార్యానికి 5000 మంది దానిక పరుగులు పెట్టిరంటే చిన్న ముచ్చట్న. డాక్టర్లు ఉన్నారు, సాఫ్ట్వేర్ నౌకర్లు చేసుకునేటోళ్ళు ఉన్నారు, చదువుకునేటి పొల్లగాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు ఇంట్లో. ఈ కార్యాన్ని దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారు తుపాకీ గాలికి వేల్సి సాల్వ్ చేసిండు.
2, 1. Pink Power Run!
ఇక ఈ కార్యానికి పెద్దన్న లెక్కన తెలంగాణ CM Revanth Reddy sir వచ్చి మాట్లాడుకుంటా ఏమన్నాడంటే,
I am proud to say that Telangana is committed to improving healthcare for women. We believe that health of women is foundation to the well-being of families and communities. I congratulate all the participants here today. Your presence shows solidarity and women across the state who face health challenges. Each step you take today is a step towards a future where no woman has to face these challenges alone.
ఆగనాట అక్క చెల్లెళ్ళ ఒంట్లో పానం మంచిగా ఉండేటందుకు సర్కారు తరపుకెంచి అన్ని తీర్ల సౌలతులు చేస్తాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు సీఎం సారు. గిట్లా ఉరికిన వాళ్ళందరికీ గులాబీ రంగులు ఉండేటి టీ షర్టులు కూడా ఇచ్చిర్రు. గై వేసుకొని గట్టు ఉరుకుతుంటే తొవ్వంతా గులాబీ రంగులా కానొచ్చిందనుకో రాదురి. ఎగిటికి రన్నింగ్ ను కొసల్లా చేసిన వాళ్లకు ప్రైజులు కూడా ఇచ్చిండు సీఎం సారు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే గీ మారతానికి వచ్చిన వాళ్ళంతా గిట్ల పక్షి ఆకారంలో ఉండేటట్టు మానవ ఆహారంలో నిలబడ్డారు. ఇదంతా గిన్నిస్ బుక్ లో పేర్లు ఎక్కించుకునేటందుకేనాట. ఏదేమైనా గులాబీ రంగు బట్టలు వేసుకొని ఒక్కపాలే గంతమంది ఉరుకుతుంటే పట్నం అంతా నిండుగుండోదిగిన కానొచ్చింది పోండ్రి. ఇక ఇదిట్టుంటే అటు గుంటూరు జిల్లా మంగళగిరిలో కూడా అందరి కోసం అమరావతి అని పేరు పెట్టుకొని ఎన్ఆర్ఐ అడ్డరోడ్డు కాంచి ఉరుకుడు కార్యం సురువు చేసిర్రు. ఈ కార్యానికి సినిమా హీరో నిఖిల్ అన్న కూడా వచ్చిండు. ఏపీలో కూడా ఏం తక్కువ 5000 మంది దానికి వచ్చి ఉరికిరాట. ఇక గంతమందిని చూడంగానే నిఖిల్ అన్న కూడా పానం ఆగలేనట్టున్నది. ఓ అన్న సంబరం చిన్నగా లేదు. గిట్ల తెలంగాణలో పింకు రన్ను, ఏపీలో A to A run జోరుగా అయినా ఇయ్యాల.